నమస్తే, నేను మీ సతీష్. బెడిసికొట్టిన కోవర్ట్ ఆపరేషన్ ఇదే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చాలా హాట్ టాపిక్గా ఒక సంచలనంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి ఆ కోవర్ట్ ఆపరేషన్? ఎవరు చేయించారు, ఎవరి ద్వారా, ఎవరి మీద చేయించారు అనేటువంటిది ఒక్కసారి విశ్లేషించుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో తనకి ఎదురవబోయేటువంటి ఒక ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టారు. పసిగట్టి తనకి అత్యంత నమ్మకస్తులుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ద్వారా ఈ కోవర్ట్ ఆపరేషన్ అయితే చేయించినట్లుగా తెలుస్తూ ఉంది. మరి అది ఎవరి మీద కూడా కాదు, స్వయాన ఆయన చెల్లెలైనటువంటి YS Sharmila మీద జగన్మోహన్ రెడ్డి కోవర్ట్ ఆపరేషన్ చేయించినట్లుగా అయితే ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో ఒక ప్రచారం చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి దానికి ఆయన వాడుకుంది కూడా ఎవరిని అంటే ఆయనకి అత్యంత నమ్మకస్తుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఆళ్ల రామకృష్ణారెడ్డిని. కారణం ఏమిటి అంటే, ముఖ్యంగా చాలా కాలంగా ఏదైతే వైఎస్ షర్మిలకి జగన్మోహన్ రెడ్డికి మధ్యన విభేదాలు వచ్చినాయి, వారిద్దరికీ పొసగడం లేదు, ఆ కుటుంబంలో చీలికలు వచ్చినాయి, అనేక ప్రచారాలు జరిగినప్పటికీ కూడా ఎక్కడ ఎవరు కూడా మాట్లాడలేదు దానికి సంబంధించి బహిరంగంగా. దీంతో అది నిజమా కాదా అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్గానే ఆ అంశం ఉండిపోయినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఏదైతే అన్న వదిలినటువంటి బాణంగా షర్మిల గారు అంతకాలం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తిరిగారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఎక్కడా కనిపించలేదు. ఇకపోతే ఆవిడ తెలంగాణకు వెళ్ళిపోయి తెలంగాణలో వైఎస్ఆర్టీపీ అని చెప్పేసి ఒక రాజకీయ పార్టీ పెట్టుకున్నటువంటి క్రమంలో కూడా నిజమేనేమో వాళ్ళిద్దరికీ మధ్యన విభేదాలు వచ్చినాయేమో అనేటువంటి చర్చ మళ్ళీ తెరపైకి వచ్చింది. అయితే అవేవి కూడా జగన్మోహన్ రెడ్డికి పెద్ద రాజకీయంగా దెబ్బ కొట్టేటువంటి అంశాలుగా కనిపించలేదు. అయితే తెలంగాణలో వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తూ ఏదైతే షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి అడుగు పెట్టబోతా ఉన్నారు అనేటువంటి ఒక ప్రచారం ఎప్పుడైతే చర్చలోకి వచ్చిందో అప్పుడే జగన్మోహన్ రెడ్డి ఈ కోవర్ట్ ఆపరేషన్కి ఒక మాస్టర్ ప్లాన్ వేశారు. ఆ మాస్టర్ ప్లాన్ కూడా కారణం ఏమిటి అంటే, షర్మిల గారు ఇంతకాలం అన్న వదిలినటువంటి బాణంగా తిరిగిన ఆవిడ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా ఆవిడకి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అన్యాయం బయటపడుతుంది. అదే సమయంలో ఇంతకాలం అన్న వదిలినటువంటి బాణంగా తిరిగిన ఆవిడ ఈ రోజున ఆయనకి ప్రత్యర్థిగా పార్టీలోంచి ఆవిడ గనక పోటీ చేస్తూ అక్కడ ప్రచారం చేస్తే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రతి ఒక్క అన్యాయాన్ని కూడా ఆవిడ బహిర్గతం చేస్తారు. అప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఆ అంశం రాజకీయంగా కోలుకోలేనటువంటి దెబ్బ, ఊహించనటువంటి ఒక పరిణామంగా పరిణమించేటువంటి ప్రమాదం ఉంది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి ముందే ఆలోచన చేసుకున్నారు. అందుకే ఎప్పుడైతే YS Sharmila ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగు పెట్టబోతా ఉన్నారు అనేటువంటి చర్చ మొదలైందో, ఆ ప్రచారం మొదలైందో అప్పుడే ఈ కోవర్ట్ ఆపరేషన్కి తెరలేపారు. అందులో భాగంగా తనకి అత్యంత నమ్మకస్తుడైనటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డిని ముఖ్యంగా చూస్తే మనం చూసాం, ఆయన ఏదైతే డిసెంబర్ 11వ తారీఖున తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంగళగిరి ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి శాసనసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నాను అంటూ ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ పెట్టి ఆ సందర్భంగా కూడా పెద్ద పెద్ద మాటలే మాట్లాడారు. ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి నమ్మి ఇంతకాలం ఆయన కోసం పనిచేశాను, ఆయన నాకు తీరనటువంటి అన్యాయం చేశాడు, కాబట్టి మళ్ళీ జీవితంలో జగన్మోహన్ రెడ్డి మొహం చూడను నేను అంటూ పెద్ద పెద్ద మాటలు చేసినటువంటి Alla Ramakrishna Reddy ఆ రోజున స్పీకర్ ఫార్మాట్లో తన రాజీనామాని అక్కడ స్పీకర్ కార్యదర్శికి కూడా అందజేసినటువంటి పరిస్థితి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఏదైతే తను రాజీనామా చేస్తున్నా అంటూ ఆ రాజీనామా లేఖలు కూడా మీడియా ముఖంగా బయటపెట్టారు. అదే సమయంలో ఇంకొక మాట చెప్పింది కూడా ఏమిటి అంటే, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసినప్పటికీ కూడా తన రాజకీయ ప్రయాణం అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా వైఎస్ కుటుంబంతో కొనసాగుతుంది. అలాగే తాను వైఎస్ షర్మిలకి పూర్తి మద్దతునిస్తూ వైఎస్ షర్మిల వెంటే తన భవిష్యత్తు మొత్తం కూడా నడుస్తుంది అంటూ పెద్ద ప్రచారం చేశాడు. ఆయన ఒక పెద్ద ప్రకటన చేశాడు. దీంతో అందరూ కూడా నిజంగానే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అన్యాయం వల్ల ఆయన బలైపోయి ఈ రోజున ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలి షర్మిల దగ్గరికి వెళ్తున్నారు అని చెప్పి అంతా భావించారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏమిటి అంటే, Alla Ramakrishna Reddy లాంటి వ్యక్తి అయితే తనకు అత్యంత నమ్మకస్తులు కాబట్టి తనకి నమ్మకస్తుడైనటువంటి వ్యక్తిని తన ద్వారా ఏదైతే తన మీదే విభేదించి వ్యతిరేకించి బయటకు వెళ్ళినట్టుగా బయటకి పంపి వాళ్ళని వైఎస్ షర్మిల పంచన చేరిస్తే అక్కడ జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క పరిణామం కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి చేరవేస్తాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి వైఎస్ కుటుంబానికి కూడా ఎంతో సన్నిహితంగా మెలిగినటువంటి వ్యక్తి Alla Ramakrishna Reddy. అలాంటి వ్యక్తి ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని విభేదించి బయటకు వచ్చారు, ఆయన షర్మిల వెంట నడుస్తున్నారు అంటే అక్కడ కూడా షర్మిల గారి దగ్గర కూడా ఆయనకు అదే ప్రాధాన్యత దక్కుతుంది. ఈ సమయంలో ఆయనకి ఎంతో కీలక బాధ్యతలు అప్పజెప్తారు. అప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీలో ఏమేం జరుగుతున్నాయి, షర్మిల గారి ప్రతి మూవ్ కూడా ఎలా ఉంటుంది, అంటే ఆవిడ ప్రతి అడుగు ఎలా వేయబోతున్నారు, ఏం ఆలోచనలు చేయబోతున్నారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ఇవన్నీ కూడా దగ్గరగా ఉంటారు కాబట్టి ఆళ్ళ రామకృష్ణారెడ్డికి తెలిసే అవకాశాలు ఉన్నాయి. అవన్నీ కూడా Alla Ramakrishna Reddy జగన్మోహన్ రెడ్డికి చేరవేస్తాడు. ఈ రకమైనటువంటి ఆలోచనలు చేసి ఒక కోవర్ట్ ఆపరేషన్కి అయితే గనక ఇట్లా ఆళ్ళ రామకృష్ణారెడ్డిని షర్మిల దగ్గరికి పంపినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే వాస్తవానికి Alla Ramakrishna Reddy రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో వైఎస్ షర్మిల గారి సమక్షంలో చేరారు. అయితే ఈ పరిణామం అంతా జరిగి నెల రోజులు కాకముందే, కాంగ్రెస్ పార్టీలో చేరి నెల రోజులు కాకముందే మళ్ళీ Alla Ramakrishna Reddy ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి వెంట నడవడానికి మళ్ళీ ఆ పార్టీలో చేరిపోయారు. కారణం ఏమిటి అంటే ఈ రకమైనటువంటి కోవర్ట్ ఆపరేషన్లు రాజకీయాల్లో సహజంగా జరుగుతూ ఉంటాయి. అయితే జగన్మోహన్ రెడ్డి ఇదేదో తానికి తాను పెద్ద మేధావిగా చేశానని అనుకున్నాడు. కానీ ఏదైతే ఆళ్ళ రామకృష్ణారెడ్డిని వైఎస్ షర్మిల పంచన చేరుస్తూ కాంగ్రెస్ పార్టీలోకి పంపించినప్పటికీ కూడా షర్మిల గారి దగ్గర నుంచి ఆళ్ళ రామకృష్ణారెడ్డికి అయితే అనుకున్న స్థాయిలో ప్రాధాన్యత లభించలేదు. అందులోనూ సహజంగా ఆవిడ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపట్టారు. అక్కడ ఎంతోమంది సీనియర్లు ఉన్నారు. వాళ్ళందరితో కలిసి ఆవిడ తన రాజకీయ పోరాటాన్ని కొనసాగిస్తూ వెళ్తున్నారు. ముఖ్యంగా ఏదైతే ప్రతి చోట కూడా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, తమకు చేసినటువంటి అన్యాయం కావచ్చు, రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి ద్రోహం కావచ్చు, ఇవన్నీ అంశాలపైన కూడా ఆవిడ ప్రశ్నిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర సమాధానాలు లేవు. అదే సమయంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసిన ఇంకొక ఆలోచన, అంటే Alla Ramakrishna Reddy ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏదైతే టికెట్ల పంచాయతీతోటి ఆ పార్టీ నాయకులంతా బయటకు వచ్చేస్తారో వాళ్ళు అటు టీడీపీలోకో లేదంటే జనసేనలోకో వెళ్లకుండా వాళ్ళంతా కూడా Alla Ramakrishna Reddy బాటలోనే షర్మిల గారి పంచన చేరతారు అని జగన్మోహన్ రెడ్డి ఒక ఆలోచన చేశాడు. కానీ ఆ ఆలోచన కూడా బెడిసికొట్టింది. ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో చేరే నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు, టీడీపీలో చేరే వాళ్ళు టీడీపీలో చేరుతున్నారు, జనసేనలో చేరే నాయకులు జనసేనలో చేరుతున్నారు. కానీ ఫలితం ఏమవుతోంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిపోతూ ఉంది. ఈ క్రమంలో ఈ పరిణామాలన్నీ చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆళ్ల రామకృష్ణారెడ్డి నుంచి షర్మిల ద్వారా షర్మిల గారికి సంబంధించినటువంటి సమాచారాలన్నీ తనకు వస్తాయని, ఇక షర్మిలని కూడా దెబ్బ కొట్టచ్చు అని చెప్పేసి సొంత చెల్లెలపైనే ఈ రకమైనటువంటి కోవర్ట్ ఆపరేషన్ చేస్తే ఆ కోవర్ట్ ఆపరేషన్ బెడిసికొట్టింది. ఆశించిన స్థాయిలో Alla Ramakrishna Reddy దగ్గర నుంచి ఎటువంటి సమాచారం రావట్లేదు. అదీ కాక గతంతో పోలిస్తే ఇంకా ఎక్కువగా ఆ పార్టీని వీడి నాయకులు బయటకు వెళ్ళిపోతా ఉన్నారు. దీంతో మళ్ళీ ఆ కోవర్ట్ ఆపరేషన్కి తెరదించి ఆళ్ల రామకృష్ణారెడ్డిని తిరిగి పార్టీలోకి వచ్చి చేరిపోవాలి అంటూ కూడా ఒక పిలుపును పంపించారు. మరి వెళ్ళిపోయినటువంటి వ్యక్తిని తిరిగి పార్టీలోకి ఎట్లా ఆహ్వానించాలి? అందుకని చెప్పి దానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే YCP సోషల్ మీడియా ద్వారా ఒక ప్రచారాన్ని అయితే మొదలుపెట్టించింది. ఏదైతే Alla Ramakrishna Reddy కాంగ్రెస్ పార్టీలో కూడా అన్యాయం జరిగింది, షర్మిల గారు ఊహించిన స్థాయిలో ఆయనకి ప్రాధాన్యత ఇవ్వట్లేదు, ముఖ్యంగా ఆయన పార్టీలో చేరిన రోజే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక కీలక సమావేశం జరిగితే ఆ సమావేశం లోపలికి ఆయన్ని పిలవలేదు, ఆయన బయటే చాలాసేపు వెయిట్ చేసి ఆయన హర్ట్ అయ్యి వెళ్ళిపోయాడు, అలిగి వెళ్ళిపోయారు అక్కడి నుంచి అని చెప్పి ఈ పరిణామాలన్నీ చూసిన తర్వాత తాజాగా ఆళ్ల రామకృష్ణారెడ్డిని విజయసాయి రెడ్డి హైదరాబాద్లో కలిశారని, కలిసి మంతనాలు జరిపారు. తిరిగి మళ్ళీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావాలని చెప్పి క్యాంపు కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డితో కలిసి ఆయన సమక్షంలో మళ్ళీ పార్టీలో చేరేందుకు అన్నీ కూడా రూట్ నేను క్లియర్ చేస్తాను, అలాగే రేపు మళ్ళీ మనం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నీకు ఇప్పుడు మంగళగిరి సీట్ ఇవ్వడంతో పాటుగా రేపు మళ్ళీ గెలిచిన తర్వాత మంత్రి పదవి కూడా ఇప్పిస్తాను అంటూ విజయసాయిరెడ్డి ఏదో మంతనాలు జరిపి ఆ మంతనాలు చర్చలు ఇవన్నీ ఫలించిన తర్వాత ఈ రోజున ఆళ్ల రామకృష్ణారెడ్డి వచ్చి జగన్మోహన్ రెడ్డిని కలిశారు అని చెప్పి ఈ రకమైనటువంటి ఒక ప్రచారాన్ని అయితే చేయించారు. కానీ ఇప్పటికే చూసాం కదా, మంగళగిరిలో గంజి చిరంజీవి అనేటువంటి వ్యక్తిని తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తిని అక్కడ ఇన్ఛార్జ్గా నియమించారు. ఇప్పటికే ఆయన అక్కడ అభ్యర్థిని అని చెప్పేసి అని ఒకవైపు పోటీ చేయడానికి మొత్తం సిద్ధమైపోతూ ఉంటే మళ్ళీ వెళ్ళిపోయినటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డిని తీసుకొచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు. మరి అక్కడ టికెట్ల పంచాయతీలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటే కోవర్ట్ ఆపరేషన్కి తెరబడింది కాబట్టి తీసుకొచ్చి మళ్ళీ ఆళ్ల రామకృష్ణారెడ్డిని మంగళగిరిలో అయితే నించోబెడతాము అంటూ విజయసాయిరెడ్డి ద్వారా హామీ ఇచ్చి తీసుకొచ్చారట. ఇవన్నీ కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఈ చిల్లర రాజకీయాలన్నిటికీ కూడా తెరలేపుతా ఉన్నాడు. అందులో భాగంగా సొంత చెల్లెలపైనే ఒక కోవర్ట్ ఆపరేషన్ తెరలేపితే అది బెడిసి కొట్టింది అనేటువంటి ఒక చర్చ అయితే ఈ రోజున రాజకీయ వర్గాల్లో, ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. అదే సమయంలో ఆళ్ల రామకృష్ణారెడ్డి ఏదైతే డిసెంబర్ 11వ తారీఖున తన ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే సభ్యత్వానికి అంటే శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేశారో ఆ లేఖ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతూ ఉంది. ఒక్కసారి ఆ లేఖను కూడా చూద్దాం. రైట్, ఇదే చూస్తున్నాం కదా, ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే మంగళగిరి. ఈ రకంగా ఆయన లెటర్ హెడ్ మీద గౌరవనీయులైన సభాపతి గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ amaravati 11/12/2023 అంటే డిసెంబర్ 11వ తారీఖున ఈ విధంగా రాశాడు. ఏం రాశారు ఆయన? ఆర్య 11/12/2023 తేదీ నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభలోని నా స్థానమునకు ఇందు మూలముగా రాజీనామా చేయనున్నాను అని చెప్పేసి ఈ విధంగా Alla Ramakrishna Reddy లెటర్ హెడ్ మీద ఈ రాజీనామాను ఏదైతే చేశారో ఈ లెటర్ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతూ ఉంది. కోర్ట్ ఆపరేషన్ కోసం ఆళ్ల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి కలిసి ఆడిన డ్రామా ఇది. అంతే తప్పితే ఈ రాజీనామాలో కూడా ఎక్కడ ఒక స్పష్టతగా ఇదిగో శాసనసభ్యత్వానికి, శాసనసభ సభ్యత్వానికి నేను రాజీనామా చేస్తున్నా అనేటువంటిది కూడా ఎక్కడా లేదు. శాసనసభలోని నా స్థానమునకు ఇందు మూలంగా రాజీనామా ఇచ్చుచున్నాను అని చెప్పేసి అని ఇచ్చారు. ఈ లెటర్ కూడా ఏదైతే ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అదే సమయంలో ఇదిగోండి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డిని ఆళ్ల రామకృష్ణారెడ్డి ఈరోజు క్యాంపు కార్యాలయంలో వెళ్ళి సమావేశమయ్యారు. మళ్ళీ ఏదైతే YCP లోకి ఆళ్ల రామకృష్ణారెడ్డి తిరిగి చేరారు. దీంతో పూర్తిగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కోవర్ట్ రాజకీయం అనేటువంటిది బయటపడింది. బయటపడ్డమే కాక అది బెడిసి కొట్టింది అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.